Ravi Varalaxmi vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మా గురువు గారు ఏదైనా పండగలు ఉంటే ఖచ్చితంగా రాముడివి అయినా గోవిందుడివి అయినా ఇంక ఏ పండగ ఉన్నా మేమున్న యోగా క్లాస్లో ఖచ్చితంగా మాత్రం యజ్ఞం జరుగుతుంది. సో ఎవరైనా విజిట్ కావాలంటే మన గోశాల లక్ష్మీనగర్లోనే పొద్దుగాల ఆరు గంటల టైంలో కలిస్తే అందరం పూజ చేసుకోవచ్చు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, అన్న.
జై శ్రీరామ్,
ఇదేనా ఒకటి
बोलो भारत माता की, भारत माता की जय, बोलो भारत माता की।
నడుస్తుంది.
మాతరం మాతరం, వందే గోమాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం, గట్టిగా వస్తలే. మాతరం మాతరం, జై జై మాతా, జై జై మాతా, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వచ్చాను. ఇంటికి వస్తే మా వరలక్ష్మి ఇంకా లేచి అయితే కొద్దిగా అప్పుడప్పుడే లేస్తుంది. సో నా ఏమన్నా అడిగాను, ఏమన్నా తిందామా అంటే మురుమురాలు తిందాము బాగుంటాయి అంటే అవునా అని సరేలే మురుమురాలతో పాటు ఓఆర్ఎస్ తెచ్చినాను, పాలు తెచ్చినాను. ఎందుకు తెచ్చాను తెలుసా? కొంచెం డల్ అయిపోయింది. ఎప్పుడు ఆమెతో కొట్లాడుతూ పాడుతూ కొడుతూ తిన్ కలిసి తినేవాళ్ళము. తింటుంది కానీ నేను వెళ్ళే వరకు పడిపోతుంది. అంటే పడిపోవడం అంటే మీ ఉద్దేశంలో హెల్త్ కొద్దిగా డల్ కావడము, ఎండ ఎలా ఉందండి. సో నాకు అనిపించింది ఎప్పుడు ఆమెనే కదా వంట చేసేది, ఈరోజు మనం స్పెషల్గా చేద్దాము అని అడిగాను అన్నాను. సరే నీ ఇష్టం, నువ్వు ఏది చేసినా కానీ నేను తింటాను కదా అన్నది. సో అప్పటి వరకు ఉండి ఈరోజు పూజ చేస్తాను, నేను డల్లున్నా ఎలా ఉన్నా నాకు తెలీదు, నేనైతే పూజ చేస్తాను అని అన్నది. సరే అని బయటికి వెళ్ళాను, వెళ్ళి పువ్వులు తీసుకున్నాను అని అనుకునే లోపలికి కొద్దిగా ఆమె ఫ్రెష్ అప్కి వెళ్ళింది. సో అప్పటి వరకు నేనేం చేయాలని ఇక కొద్దిగా అయితే మొత్తం మురుమురాలన్నీ తీసేసి అవన్నీ పిండేసి కొద్దిగా అయితే అంటే అప్పటికప్పుడు చేయాలంటే కొద్దిగా మళ్ళీ ఇంకొక టైం పడుతుంది, మళ్ళా ఇంకేమన్నా ఉంటుంది. ఆల్రెడీ ఈమె డల్ డల్లుగానే ఉంది. సో పూజ కాగానే తినేస్తుందేమో అని కొద్దిగా ఆలోచన చేసి మాత్రం ఇలా చేసినాను. సో ఇక చేస్తూ నాకు అనిపించింది, నేను బ్యాచిలర్లో ఉన్నప్పుడు చాలా అంటే చాలా చేసిన భయ్య, చాలా మందికి తిండి పెట్టిన, అంటే నేను వంట చేసిన, నేను ఏ ప్రయోగం చేసినా మా దోస్తుల మీద అంటబెడుతుండే. కానీ ఇప్పుడు ఈమె ఈమె బి జర భయపడుతుంది, తినమంటే నేను తినను, నువ్వు తిన్న తర్వాత నేను తింటాను. ఈ మధ్య మా వరలక్ష్మికి చికెన్ అయినా మటన్ అయినా ఇంకేదైనా తీసుకొని వచ్చి ఎర్లీగా నేను వెళ్ళిపోతాను, నాకు టైం అవుతుంది, నువ్వు తినేసే అంటే, అది సాయంత్రం వచ్చి నేను చేయబెట్టి నేను తినే వరకు దాంట్లో ఉన్న ఒక్క ముక్క కాదు కదా, ఒక్క రసం బి పక్కకు మాత్రం వెళ్ళదు. సో ఇలా ఉంటుంది. మా మా వరలక్ష్మి మాత్రం ఇలా చేస్తుంది. మీ ఇంట్లో ఎలా చేస్తుందో కింద కామెంట్ చేయండి, ఓకేనా భయ్యా? ఇంకా అయితే నేను పువ్వులు అయితే తీసుకొని వచ్చాను భయ్యా, పువ్వులు తెచ్చాను. ఇంకా లేచిందో లేవలేదో నాకు తెలీదు. ఏంటంటే నేను బయటికి ఎక్కడికైనా పోతే ఇట్లా డోర్ వేసేస్తాను, కానీ ఆమె వచ్చేసిందేమో అనుకున్నాను, ఇంకా రాలేదేమో, ఇంకా సౌండ్ చేయలేదేమో అని అనుకున్నాను. నన్ను చూస్తేనే జరగా కారం కారం లాగుంది, నాకు అర్థమైపోయింది ఈయన డోర్ వేసుకునే పోయిండు అని అనుకున్నాను. కానీ ఎప్పుడైనా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు పసుపుతో, ఇప్పుడు గోమూత్రం మన దగ్గర దొరకలేదబ్బా, అప్పుడు ఏం చేయాలి? ఉన్న కొన్ని నీళ్ళలో పసుపు వేసి ఇల్లంతా చల్లేస్తే గోమూత్రం కన్నా గోమూత్రం లాగా సమానం అవుతుంది. సో మేమైతే ఇలా చేస్తాం భయ్యా. సో ఇక పొద్దుగాలైతే గుడికి వచ్చిన, ఇక అక్కడనే అంటే అన్న నువ్వు ఆల్రెడీ యజ్ఞం చేసినావు కదా అంటే, అవును యజ్ఞం చేసిన, యజ్ఞం చేసి ఇంటికి వచ్చి దాని తర్వాత ఇంట్లో అన్నీ సామాన్ అంతా సెటప్ చేసి గుడికి అయితే వెళ్ళాను. ఎందుకంటే పొద్దు పొద్దుగాలే మా గణేష్ మహారాజుని, ఇంకా ఇంకా శివయ్యని, ఇక అందరినీ గోవింద స్వామిని అందరినీ కలిసి ఇట్లా వద్దామని. సో మీరు చూస్తుర్రు కదా, మన గుడిలోనే నాగదేవతమ్మ గుడి ఇలా ఉంటుంది, ఓపెన్ ప్లేసు. సో మా వరలక్ష్మికి చాలా విషయాలు తెలుసబ్బా. పానకంబి చేస్తుంది శ్రీరాముడికి. మిరియాలు, ఇలాచి
ఇలాచి. ఇంకా రెండే రెండు తులసాకులు వేయాలి కానీ తులసాకులు వేయట్లేదు.
గట్లనా? నేను ఎత్తుకొని వస్తా ఎవరి దగ్గర నుంచి అయినా అడుక్కొనైనా వస్తా, జర పానకంలో వేయాలని.
అడిగి తెచ్చుకోవాలి, అట్లా తెచ్చుకో.
ఈరోజు మా శ్రీరాముల వారికి పానకం. ఆడ నేను గుడిలో అది తిన్నా మమ్మీ, గొగ్గిళ్ళు అవి
గుగ్గిళ్ళు కాదు, వడపప్పు.
వడపప్పు, వడపప్పు శనగలు.
కానీ నైటే నానబెట్టేది ఉండే, నానబెట్టలేను నేను, అందుకే ఉట్టి పానకం.
సర్లే, నీకు ఆరోగ్యం బాగాలేదు, మెల్లమెల్ల రికవర్ అవుతున్నావు. ఈ సమయంలో నువ్వు ఏది చేసినా మంచిదే పట్టు, ఓకేనా? లాస్ట్కి అయితే తులసాకులు అయితే ఇచ్చిర్రు, అడిగాను. సో అది దేంట్లో చేస్తావు? ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ నుంచి ఇంకా నేను నుండి ఆమె అయితే పూజ చేసేసింది కదా, కంప్లీట్ అయింది, పానకం పెట్టేసింది. సో మేము ఇక వంట అయిపోయి నాలుగు చెంచాలు, రెండు మూడు చెంచాలు వేసినాను. అయినా కానీ నూనె జర తక్కువ ఉండడం వల్ల ఇంకో చెంచా వేసాను. ఇంక అప్పటికి ఆమె ఏం చేస్తుంది అబ్బా అంటే కాళ్ళకి పసుపు పెట్టుకుంటుంది. సరేలే ఇంకేం చేద్దామని అప్పటికి మొత్తం అదంతా మాడిపోయే దగ్గరకు వచ్చేసింది. అప్పుడే ఇంకా పుట్నాలు తీసుకొని పుట్నాలు మిక్సీ పట్టి దాని తర్వాత కంప్లీట్గా మంచిగా టేస్టీగా చేద్దామని అనుకున్నాను. కానీ నేను చేసింది ఒకటి, నాకు ప పడ్డాయి తిట్లు. ఎందుకంటే నూనె తక్కువైంది, పౌడర్ తక్కువైంది, ఇన్ని మాటలు అన్నది. కానీ నేను ఇష్టంగా చేశాను భయ్య, నిజంగా చాలా ఇష్టంగా అంటే ఇష్టంగా. ఎందుకంటే వరలక్ష్మికి ఇంత ఇష్టంగా చేస్తే ఇంత పెద్ద మాట అన్నది, అది చాలా అంటే చాలా బాధేసింది. సో పిల్లలకైతే వితౌట్ కారం సప్ప సప్పగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మిర్చీలతో ట్రై చేయండి.
హాయ్ టు ఆల్, అందరికీ good morning, happy Shri Ramanavami, Sri Ramanavami శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము చూస్తున్నారు కదా శ్రీరాముల వారి కళ్యాణం. కానీ ఒకటి అనిపించింది ఈరోజు మాకు, అదేంటంటే ఇక్కడ లాల్ దర్వాజాలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చాలా పెద్ద టెంపుల్. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో ఆయన కళ్యాణం చూడ్డానికి వస్తారు. మనం అనుకుంటాం ఏ దగ్గరనే ఉంది కదా, ఏం పోతాంలే టీవీలో చూస్తే సరిపోతుంది అని అనుకుంటాం. కానీ ఆయన కళ్యాణం దగ్గర ఉండి చూసే అదృష్టం ఎంత ఎంత ఉండాలి తెలుసా. మై మర్చిపోతాం ఆయన కళ్యాణం చూస్తూ ఉంటే. మేము అసలు అయిపోతుందేమో టైము, కళ్యాణం అయిపోతుంది మేము పోయేసరికి అని అనుకున్నాము. కానీ మేము వెళ్ళినాక స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత పబ్లిక్ ఉందో.
అయితే ఈరోజు నేను స్వామివారికి సేవ చేద్దామని ఆల్రెడీ నేను నైటే వరలక్ష్మితో చెప్పాను. సరే చెయ్యి అని అన్నది. కానీ పొద్దుగాల కొద్దిగా బంగారం ఉండే, ఆ బంగారానికి కొద్దిగా మనీ కట్టేసి, ఇక అంటే ఇంకా కొద్దిగా ఉంది, సో అది కట్టేసి దాని తర్వాత గుడికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయితే ఆయన పూజ చూస్తున్నా, ఆయనని స్మరిస్తున్నా, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ లేని ఎంతో పె ఎంతోమంది పెళ్ళిళ్ళు చూసింటాం, కానీ అంత అక్కడ లేని ఆనందం ఈ అయ్యవారి పెళ్ళి చేసిన అంటే శ్రీరాములది సంవత్సరానికి ఒకసారే కానీ మాకు ఎప్పుడూ ఇట్లా అనిపించలేదు. కానీ ఈసారి మాత్రం చాలా అంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన గుడిలో ఉండి ఆయన సేవ చేస్తూ మా ఉంటుంటే నాకు చాలా ఆనందం వేసింది. ఇంకా మా వరలక్ష్మి బి ఇంకేమో చెప్తుందంట, చెప్పు వరలక్ష్మి.
అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చందన వాళ్ళగిన అందరం కలిసి వెళ్దామని అయితే నైట్ అయితే ప్లాన్ వేసుకున్నాము. కానీ సడన్గా నాకు చందన హ్యాండ్ ఇచ్చింది. అగో అక్కడ స్వామివారి పేరు పైన కట్నాలు ఇస్తారు కదా అమౌంట్, ఇప్పుడు మనం పెళ్ళిళ్ళ కట్నాలు ఎలా ఇస్తామో అలా ఇస్తున్నారు చూడండి. నేను నాకు అర్థం కాలేదు, మా ఆయన కూడా ఇచ్చిండంట, అదైతే నాకు తెలియదు. ఇక ఈయన అయితే వడ్డించేటప్పుడు కొంచెం వీడియో అయితే తీసిండు. నేను చెప్ నైటే చెప్పింది నాకు, నేను కొంచెం ఆయనకి
లాస్ట్కి అయిపోయింది. గో అందరు ఇంటికి వెళ్ళిపోతారు, అప్పుడు తింటున్నా. ఈసారి అయితే రాముల వారి సేవ చాలా చాలా బాగా చేసిన. ఇంత బాగా చేస్తానేమో అని అనుకోలేదు, కానీ చాలా బాగా అయింది. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఇది చాలా అంటే చాలా పురాతనమైన బావి ఇది. కృష్ణ ఎంత లోతుందో, ఇంకా కిందికి ఉంటాయి వాటర్.
అవి నీళ్ళు
బతుకమ్మ ఆడినప్పుడు ఇంత మీదకి వస్తాయి వాటర్.
అవ్వు. అవును,
కిందికి పోయిన ఇట్లా అది.
ఇట్లేడా
నడు నడు వెళ్దాం, నడు నడు.
చిన్న కలర్ అన్నీగా గ్లాసెస్ కుచ్చుకోబోతున్నాయి.
వెదర్ చాలా కూల్ ఉంది. అది ఫ్రెండ్స్, బయటకు వచ్చి అలా కూర్చున్నాం. మా వరలక్ష్మి చూడండి.
ఇట్లనే ఉంటుంది యాక్టివ్ అయితే, ఇదే ఉంటుంది మరి వీడియోలు ఫోన్లు ఇదే ఉంటుంది. వర్షం పడాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే ఎండలు బాగా ఘోరంగా ఉన్నాయి. ప్లీజ్ ఒక్కసారి వర్షం వచ్చిపోయా, ఎందుకంటే ఆల్రెడీ ఈరోజు శ్రీరాముల వారిది కళ్యాణం జరిగింది, ఇప్పుడు ర్యాలీ బి రన్ అవుతుంది. సో ఖచ్చితంగా వర్షం పడాలని కోరుకుంటున్నాను.